అందరికీ నమస్కారం ఇరవై నాలుగవ అధ్యాయం దక్షిణ భారతంలో మాతృదేవి పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరమున బృందావన యాత్ర సాగించడము పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో గయ బుద్ధగయ మొదలైన తీర్థస్థలాలను దర్శించడము చూశాం పద్దెనిమిది వందల తొంభై మూడు డిసెంబర్లో బలరాంబోసు కుమార్తె చనిపోయింది ఆ దుఃఖాన్ని బోసు భార్య భరించలేకపోయింది అందువల్ల స్థల మార్పు కోసం ఆమెను బీహార్లోని కైల్వార్ అనే చోటికి పంపాలని అనుకున్నాడు బలరాం కానీ మాతృదేవి తనతో పాటు వస్తే మాత్రమే తాను కైల్వారుకు వెళతానని పట్టుపట్టింది ఆమె అందువల్ల మాతృదేవి కూడా ఆమెతో పాటు వెళ్ళారు వారితో పాటు మా శరత్ యోగిన్ శారదా ప్రసన్న ప్రబుద్ధులు వెళ్లారు కైల్వార్ ప్రకృతి సౌందర్య మాతృదేవిని ముగ్ధులు చేసింది జింకలతో కూడిన అడవి ప్రాంతం అది కాస్త తలికిడికి వినిపించిన బాణంలా దూసుకెళ్లే జింకలు వారికి ఎంతో ఆహ్లాదం కలిగించాయి తాటి చెట్ల నుండి రసం సేకరించడానికి చిన్న కుండలు కట్టి ఉంచుతారు నక్కలు వచ్చి ఆ రసం తాగేసి వెళ్ళిపోయాయి వాటిని తరిమి కొట్టడానికి ఆ గ్రామస్తులు ఒక వినోదమైన పథకం పన్నేవారు కుండలు మొదలైన మట్టి పాత్రలను తలపై తల క్రిందులుగా ఉంచుకుని సమీపంలోని గుంటలలో దాక్కుంటారు నక్కలు వచ్చేటప్పుడు ఒక రకమైన శబ్దం చేస్తే వాటిని తరిమేవారు వీటిని చూసి పసిపిల్లలా మురిసిపోయారు మాతృదేవి ఒకటి రెండు నెలలు అక్కడ గడిపిన తరువాత అందరూ పద్దెనిమిది వందల తొంభై నాలుగవ ప్రారంభంలో కలకత్తాలకు తిరిగి వచ్చేశారు పద్దెనిమిది వందల తొంభై నాలుగో కాశీ క్షేత్రానికి బృందావనానికి మళ్ళీ రెండవమారు తీర్థయాత్రకు బయలుదేరారు ఈసారి వారితో పాటు దేవి మాతృదేవి సోదరులు స్వామి యోగానంద యోగిన్మ గోపాల్మ తదితరులు బయలుదేరారు మాతృదేవి బృందావనం నుండి తిరిగి వచ్చేటప్పుడు బాలగోపాల్ని చిన్న విగ్రహాన్ని ఒకదానిని తీసుకొచ్చారు దానిని జయరాంబాటి ఇంట్లో ఒక అలమారలో ఉంచారు ఒకరోజు మాతృదేవి పరుపు మీద పడుకొని ఉన్నప్పుడు చిన్నారి కృష్ణుడు పాకుతూ వచ్చాడు మాతృదేవి ప్రక్కన కూర్చొని అవును నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు కానీ ఆహారము పూజ లేకుండా ఉంచేశావు నువ్వు నన్ను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని అడిగి కనుమరుగయ్యాడు వెంటనే మాతృదేవి లేచి అలమరలో ఉంచిన బాలకృష్ణ విగ్రహం తీసుకొని చుబుకం స్పర్శించి గురుదేవుల పటం పక్క ఉంచి కొన్ని పుష్పాలు అర్పించారు ఆ తర్వాత గురుదేవులతో పాటు బాలకృష్ణునికి కూడా రోజు ఆరాధన చేయసాగారు తర్వాత పద్దెనిమిది వందల నాలుగవ నవ నవంబర్లో మాతృదేవి మళ్ళీ పూరి జగన్నాథ్ వెళ్ళారు శ్యామసుందరి సురబాల రాధు మాతృదేవి సోదరుడైన కాళీ అతని కుటుంబం వారు స్వామి ప్రేమానంద ఇంకా గురుదేవుల శిష్యులు పలువురు వారితో పాటు వెళ్ళారు ఊరిలో కొన్ని రోజులు బస చేశారు అప్పుడు మాతృదేవికి కాల్లో ఒక కురుపు లేచింది అది ఎంతో బాధాకరంగా పరిణించింది దానిని తాకడానికి కూడా ఆమె ఎవరిని అనుమతించడం లేదు అది చూసిన స్వామి ప్రేమానంద మాతృదేవి శిష్యుడైన ఒక వైద్యునితో ఆలోచించారు ఆ ప్రకారమే ఎవరికీ మాతృదేవికి కూడా తెలియకుండా ఆ కురుపుకి శస్త్రచికిత్స చేయాలని తీర్మానించుకున్నారు మరుసటి రోజు ఎప్పటిలా వైద్యుడైన శిష్యుడు వచ్చాడు ప్రణమిల్లడానికి మాతృదేవి పాదాలను సమీపించిన అతడు ఎవరికీ కనబడకుండా దాచిపెట్టుకున్న కత్తిని తీసే జాగ్రత్తగా ఆ కురుపును కోశాడు అంతే మాతృదేవి భరించలేని నొప్పితో కేక పెట్టారు పక్కనే ఉన్నవారు నిశ్చేష్టులయ్యారు ఆ పని చేసిన వైద్యుని మీద అందుకు తోడుగా ఉన్న ప్రేమానంద మీద మాతృదేవికి పట్టరాని కోపం వచ్చింది కానీ కురుపు చిట్లీ చీము పూర్తిగా బయటకు వచ్చేసిన తర్వాత నొప్పి బాగా తగ్గిపోయింది మాతృదేవి కూడా సంతోషంగా ఇద్దరికీ ధన్యవాదాలు చెప్పారు నొప్పి తగ్గిపోయినందువల్ల జగన్నాథ స్వామి ఆలయాన్ని ఇతర ఆలయాలను చక్కగా దర్శించుకున్నారు ఆలయానికి ఒడ్డున ఉన్న సముద్రంలో రెండుసార్లు స్నానం కూడా చేశారు చక్కని స్థితి గల స్థలంగా పేరుగాంచిన అక్కడ మాతృదేవి రెండు నెలలు గడిపి తిరిగి వచ్చారు కామార్పూర్లో నుండి ఇరవై ఎనిమిది మైళ్ళ దూరంలో విష్ణుపూర్కి కూడా ఒకసారి మాతృదేవి వెళ్ళారు విష్ణుపూర్ ఒకప్పుడు సస్యశ్యామలమైన రాజధానిగా ఉండేది దానిని పాలించిన భక్తపరులైన వైష్ణవరాజులు అక్కడ చక్కని దేవాలయాలను నిర్మించారు వాటిలో అనేక ఆలయాలు పట్టించుకునేవారు లేకుండా శిథిలాలయ్యాయి గురుదేవులు ఈ ఊరిని ఈ దేవాలయాలను ఎంతో పవిత్రమైనవిగా భావించారు విష్ణుపూర్ మరుగుపడిన మరొక బృందావనం నువ్వు ఒకసారి అక్కడికి వెళ్ళిరా అంటూ మాతృదేవితో అన్నారు కాబట్టి ఆయన మాట ప్రకారం విష్ణుపూర్కి ఆమె వెళ్ళి వచ్చారు మాతృదేవి పవిత్ర పాద పద్మాలు మోపడానికి దక్షిణ భారతం ప్రత్యేకంగా తమిళనాడు ఎంతగానో నోచుకున్నాయి తమిళనాడులోని ప్రఖ్యాత శివక్షేత్రమైన రామేశ్వరం దర్శించుకోవాలని మాతృదేవికి కోరిక ఉండేది గురుదేవుల శిష్యుడు చెన్నై శ్రీరామకృష్ణ మఠ అధ్యక్షులు అయిన స్వామి రామకృష్ణానంద మాతృదేవిని రమ్మని పలుమార్లు ఆహ్వానించారు కానీ ఏ కారణం వలన ఈ యాత్ర వాయిదా పడుతూ వచ్చింది చివరకు పద్దెనిమిది వందల పది సంవత్సరాంతంలో మాతృదేవి బయలుదేరారు ఎప్పటిలా సురబాల రాదు గోపాల్మ బ్రహ్మచారులు సుకుల్ కృష్ణలాల్ ఇంకా పలువురు భక్తులు మాతృదేవి పరివారంలో ఉన్నారు ఒరిస్సా కొట్టార్ అనే చోట బలరాం బోస్కి ఇల్లు పుట్ర ఉన్నాయి అక్కడ మాతృదేవి రెండు నెలలు గడిపారు పలువురు భక్తులకు మంత్రదీక్ష కూడా ప్రసాదించారు అక్కడి నుండి మద్రాసుకి బయలుదేరారు మాతృదేవి ఈ దక్షిణ భారత యాత్ర మాతృదేవికి ఎనలేని ఆనందం కలుగచేసింది చిల్కా సరస్సు తీర ప్రాంతంలో ఉదయం రైలు వెళుతున్నప్పుడు మితమైన చలితో పాటు వీచిన చలి గాలులు గాలుల శృతికి తాళం వేస్తున్నట్లుగా ఆ సరస్సు చిన్నాలలు అలలతో పాటు ఉత్సాహంతో ఇదికు వస్తున్న చేపలు ఆ చేపలను పట్టుకోవడానికి తమ పొడవాటి ముక్కులను నీటిలోకి చాపి నడుస్తూ వచ్చే కొంగలు ఎప్పుడైనా ఉపరితలానికి వచ్చిన చేపలను పట్టుకోవాలనే తహతతో పైన ఎగురుతున్న పక్షులు మాతృదేవి మనస్సుకి ఎంతో ఆహ్లాదం కలిగించాయి మెల్లమెల్లగా సూర్యుడు ఉదయించడంతో దృశ్యంలో మార్పు వచ్చింది నీటి విస్తీర్ణం నుండి మంచు మంచుమల మండలంతో పొగ అంతటినీ ఆవరించి ఆ దృశ్యాన్ని ఒక కలలోని దృశ్యంగా మార్చేసింది ఇలా మారుతున్న దృశ్యాలను చేస్తూ పరుగు పరుగులు తీస్తుంది రైలు బండి మాతృదేవి మనోస్థుతి వర్ణనాతీతం ఒక్క క్షణం ప్రకృతి సౌందర్యాన్ని చూసి పసిపాపల చప్పట్లు కొడుతూ ఆనందిస్తున్నారు మరుక్షణం ప్రకృతి మహత్యం భగవంతుని ఆధిక్యానికి చాటి చెబుతున్నట్లు చేతులు జోడించి నమస్కరించారు రైలుబండి బలరాంపూర్ చేరుకుంది స్వామి రామకృష్ణానంద ఏర్పాటు ప్రకారం అక్కడ భక్తుడొకడు మాతృదేవిని తన ఇంటికి తీసుకువెళ్ళాడు పలువురు భక్తులు వచ్చి మాతృదేవికి ప్రణమిల్లారు మర్నాడు అక్కడి నుండి బయలుదేరారు రైలు బండి విశాఖపట్నం దాటుతున్నప్పుడు బారులు తీరిన చిన్న చిన్న గుట్టలను చూసిన మాతృదేవి చూడు చూడు అద్భుత చిత్రంలా ఎంతో ఆనందంగా ఉందో ఆశ్చర్యపోతూ అన్నారు దక్షిణ భారతంలో మద్రాసులో రైలు నిలయంలో స్వామి రామకృష్ణానంద భక్తులతో పాటు వేచి ఉన్నారు జయ జయ ద్వానాలతో మాతృదేవికి స్వాగతం పలికారు మాతృదేవిని రైల్ స్టేషన్ నుండి మఠానికి తీసుకురావడానికి ఒక కారు ఏర్పాటు చేశారు రైలు బండి వచ్చేదాకా ఎండలో ఉండడం వల్ల కారులో వేడిగా ఉంది అందువల్ల మాతృదేవి అందులో కూర్చోవడానికి ముందుగా స్వామి రామకృష్ణానంద తమ అంగవస్త్రాన్ని నీటిలో తడిపి కూర్చునే సీటును తుడిచి దానిని చల్లబరిచారు మాతృదేవి బస చేయడానికి అనువైన చోటు కూడా ఎంతో జాగ్రత్తగా ఎంపిక చేసి తగిన వసతులన్నీ చేశారు మైలాపూర్ మఠానికి ఎదురుగా ఉన్న సుందర్ నివాస్ అనే ఒక ఇంట్లో మాతృదేవి బస చేయడానికి ఏర్పాట్లు చేశారు దాదాపు ఒక నెల రోజులు మాతృదేవి మద్రాసులో ఉన్నారు మఠానికి సమీపంలోని కపాలీశ్వర ఆలయాన్ని తిరువల్లికేణి పార్థసారథి ఆలయాన్ని దర్శించారు సాయం సమయాలలో సముద్ర తీరం కోట అప్పటికీ నిర్మాణంలో ఉన్న చేపల ప్రదర్శనశాల మొదలైనవి చూశారు మద్రాసులోని మాతృదేవి మొ మొదటిసారిగా రిక్షాలో ప్రయాణం చేశారు ఇక్కడ కూడా అసంఖ్యాక భక్తులు మాతృదేవిని దర్శించడానికి వచ్చారు పలువురికి మంత్రదీక్ష ప్రసాదించారు భాష సహాయం లేకుండానే మాతృదేవి భక్తులకు మంత్రదీక్ష ప్రసాదించిన తీరు ఒక అద్భుతం భక్తులతో సాధారణంగా మాట్లాడుతున్నప్పుడు ఒక అనువాదకుని సాయం కోరిన మాతృదేవి మంత్రదీక్ష సమయంలో ఎవరి సహాయమూ లేకుండా తామే వారితో మాట్లాడారు ఈ విషయం ముందే చూసాం ఒకరోజు బడిపిల్లలు మాతృదేవి సమీక్షంలో తమిళంలో పాటలు పాడి వయోలిన్ వాయించారు మాతృదేవి ఎంతో ఆనందించి వారందరినీ ఆశీర్వదించారు రామేశ్వర యాత్రలో రామకృష్ణానంద స్వామి రామ్లాల్ కూడా పాల్గొన్నారు మద్రాసు నుండి అందరూ రైలు ద్వారా మధురై చేరుకున్నారు అక్కడ మీనాక్షి ఆలయం దర్శించ చడంతో పాటు తిరుమలై నాయకర్ మహల్ మారియమ్మన్ తెప్పకొలను మొదలైన స్థలాలను చూశారు మధురైలో ఒకరోజు ఉన్న తర్వాత మర్నాడు రామేశ్వరం చేరుకున్నారు అక్కడ మాతృదేవి మూడు రోజులు బస చేశారు రామనాథాపురం మహారాజు స్వామి వివేకానంద శిష్యుడు రామేశ్వర ఆలయ ధర్మకర్త కూడా తమ గురునాథుని గురువైన మాతృదేవి రాకను తెలుసుకున్న రాజా మాతృదేవిని ఆహ్వానించడానికి ఆలయ దర్శనానికి చక్కగా ఏర్పాట్లు చేశాడు రాజా ఆజ్ఞానుసారం మాతృదేవి ఆమెతో పాటు వచ్చిన వారందరూ గర్భగృహంలోకి వెళ్ళి చక్కగా దైవాన్ని దర్శించుకోగలిగారు అక్కడే వెలసిన శివలింగానికి మాతృదేవి తమ స్వహస్థాలతో అభిషేకం చేసి ఆరాధించారు రామకృష్ణానంద స్వామి ఏర్పాటు చేసి ఇచ్చిన నూట ఎనిమిది బంగారు బిల్వదళాలతో పరమేశ్వరుని అర్చించారు సామాన్యంగా అంగం మీది కవచాన్ని తొలగించరు మాతృదేవి గంగాజలంతో అభిషేకం చేయాలని కోరినప్పుడు ఆ కవచాన్ని తొలగించారు అభిషేకం ముగిసిన తర్వాత మాతృదేవి మైమరచిన స్థితిలో నేను ఉంచినట్లే ఉంటున్నారు అని అన్నారు తక్షణం తమాయించుకొని ఇటు అటు చూసి అర్థం లేని మాటలన్నీ ఇప్పుడు నా నోట వస్తున్నాయి అన్నారు కానీ ఆమె అన్న మాటలు పక్కన నిలబడి ఉన్న బ్రహ్మచారి కృష్ణలాళ్ళకు వినబడ్డాయి ఈ సంఘటన జరిగిన కొన్ని నెలల తర్వాత కోల్పారా నుండి మాతృదేవి శిష్యుడైన కేదార్ బాబు కలకత్తాకు వచ్చి మాతృదేవిని దర్శించాడు మాట వరుసకు ఆమె రామేశ్వర దర్శనం గురించి అడిగాడు అప్పుడు కూడా మాతృదేవి నాయన పరమేశ్వరుడు ఈరోజు నేను ఉంచి వెళ్ళినట్లే ఉన్నాడు అని అన్నారు అప్పుడు అటువైపుగా వెళుతున్న గోపాల్ మా ఈ మాటలు వింది అప్పుకు మాతృదేవి మాటల అర్థం తెలిసిపోయింది వెంటనే ఆమె మాతృదేవి మైమరిచిన స్థితిలో చెప్పిన ఈ మాటల ద్వారా తాము ఎవరన్నది వ్యక్తం చేశారు అని అంటూ అప్పుడు నేను వదిలిపెట్టినట్లే ఉంది అని మాతృదేవి చెప్పిన మాటలకు భావమేమిటో కూడా వివరించింది రామావతారంలో మాతృదేవి సీతగా అవరి అవతరించారు లంకలో యుద్ధం పూర్తయ్యాక సీతారాములు అయోధ్యకు తిరిగి పోతున్నప్పుడు సముద్ర తీరపు మట్టితో శివలింగం తయారు చేసి శ్రీరాముడు శివుణ్ణి పూజించాడు అప్పుడు మాతృదేవి అయిన సీత కూడా పక్కనే కూర్చున్నారు ఇప్పుడు కవచం తొలగిపబడిన స్థితిలో ఆ శివలింగాన్ని చూడగానే మాతృదేవికి గడిచిన తమ అవతార జ్ఞాపకాలు స్మృతి పదంలో మెదలినప్పుడు నేను ఎలా వదిలిపెట్టి వెళ్ళానో అలాగే ఉంది అని అన్నారు ఇలా గోపాల్ వివరించడం విన్న మాతృదేవి ఇదేమిటి శివలింగాన్ని చూసినప్పుడు నాకు కలిగిన ఆనందాన్నే అలా వ్యక్తపరిచాను కానీ నువ్వు దానికి ఇలా కథలు జోడించి చెబుతున్నావు కదా అంటూ తాము అన్నమాటల భావాన్ని గోప్యపరిచేందుకు ప్రయత్నించారు తమ రామేశ్వరం అనుభవాలను కాలాంతరంలో మాతృదేవి శిష్యులతో ఇలా చెప్పారు రామేశ్వరంలో నేను రామలింగ స్వామిని పూజించడానికి నూట ఎనిమిది బంగారు బిల్వ పత్రాలను శశి తయారు గావించాడు నేను ఆలయానికి వచ్చిన విషయం తెలుసుకున్న రామనాథపురం మహారాజు ఆలయాన్ని స్వామికి అలంకరించే ఆభరణాలను ఖజానాను చూపించమని ఆజ్ఞాపించారు అంతేకాకుండా ఆభరణాలతో నాకు ఏదైనా నచ్చితే దానిని నాకు ఇవ్వవలసిందిగా ఆజ్ఞాపించాడు అవన్నీ నాకెందుకు అందువల్ల నాకు కావలసిన అన్నిటినీ శశి చూసుకుంటున్నాడు అని అన్నాను వారు బాధపడతారేమోనని పక్కనే ఉన్న రాధును చూపిస్తూ ఈమెకు ఏదైనా నచ్చితే ఇవ్వండి అన్నాను వెంటనే ఆలయ అధికారులు వజ్ర వైడుర్యాలతో తయారు చేసిన ఆభరణాలను ఆమెకు చూపించి ఆమెకు ఏది కావాలంటే దానిని తీసుకోమన్నారు ఆభరణాలు చూసిన తర్వాత నా గుండె వేగంగా కొట్టుకోసాగింది అయ్యో ఈమె వీటిలో దేనిని తీసుకోకూడదు అని అనుకుంటూ గురుదేవుల్ని భగవంతుడా రాధుకి ఈ ఆభరణాల మీద కోరిక కలుగకూడదు అంటూ ప్రార్థించాను చాలాసేపు ప్రతి ఆభరణాన్ని పరిశీలించిన రాధు చివరకు తనకు అవేమీ వద్దని పోగొట్టుకున్న పెన్సిల్కి బదుగా బదులుగా కొత్త పెన్సిల్ ఒకటి కొనిమ్మని అడిగింది నేను ఊపిరి పీల్చుకున్నాను ఆలయం నుండి బయటికి రాగానే ఒక అంగడిలో ఆమెకు ఒక పెన్సిల్ కొనిచ్చాను రామేశ్వరం సమీపంలోని పుణ్యస్థలం ధనుష్కోటి మాతృదేవి అక్కడికి వెళ్ళలేకపోయారు కానీ అక్కడి సంప్రదాయానుసారం వెండితో ఒక విల్లును బాణాన్ని తయారు చేసి ఒక వ్యక్తి మూలంగా కానుకగా పంపించారు మాతృదేవి రామేశ్వరం నుండి తిన్నగా మద్రాసు చేరుకుని గురుదేవుల జన్మదిన ఉత్సవాలలో పాల్గొన్నారు పంతొమ్మిది వందల పదకొండు మార్చి నెల ఆఖరులో స్వామి రామకృష్ణానందతో పాటు బెంగళూరు వచ్చారు అప్పటికే అక్కడ రామకృష్ణ మఠం కొనసాగుతూ ఉంది అప్పుడు అక్కడ అధ్యక్షునిగా ఉంటున్న స్వామి నిర్మలానంద మాతృదేవికి స్వాగతం పలికారు మాతృదేవి మఠంలో బస చేశారు ఆమెతో పట్టు వచ్చిన వారందరూ మఠం ఆవరణంలో అమర్చిన డేరాలో బస చేశారు ప్రజలకు ముందుగానే మాతృదేవి రాక తెలియజేయకపోయినా మాతృదేవి దర్శనానికి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు కాలాంతరంలో మాతృదేవి ఆ బెంగళూరులో జనసందోహం నేను రైలు బండి నుండి నుండి దిగానే పుష్పవర్షం కురిపించారు నేను నడిచి వెళ్ళిన దారంతా వృక్షాలి గురుదేవుల ఉపదేశాలు సర్వత్రము వ్యాపించాయి అందువలనే అక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు అంటూ తమ స్మృతులను తెలిపారు బెంగుళూరులో ఒక వారం రోజులు గడిపారు దక్షిణ భారతంలో ఒక రోజు మధ్యాహ్నం మాతృదేవి ఆశ్రమానికి సమీపంలోని కవిపురంలోని గుహల గుహాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు తిరిగి వచ్చినప్పుడు ఆశ్రమం ద్వారం వద్ద ప్రజలు పెద్ద సంఖ్యలో నిలబడి ఉన్నారు మాతృదేవి బండి నుండి దిగిన వెంటనే వారందరూ సాష్టాంగం పడి ప్రణమిల్లారు మాతృదేవి హృదయం ద్రవించిపోయింది కళ్ళు చెమ్మగిల్లాయి మైమరిచిన స్థితిలో అక్కడే చాలాసేపు నిలబడి చేతులెత్తి ఆనందపారవస్యంలో అందరినీ ఆశీర్వదించారు భక్తుల హృదయాలు పరమానంద భరితమయ్యాయి మాతృదేవిని దర్శించుకోవడానికి ప్రజలు తండోపతండాలుగా ఉదయం సాయంత్రం తరలి రాసాగారు మాతృదేవి సాన్నిధ్యంలో ప్రశాంతంగానూ ఆనందంగాను కూర్చున్నారు భాష తెలియని కారణం వల్ల వారిని అనునయపరచడానికి కూడా కొన్ని మాటలు చెప్పలేకపోయినందుకు మాతృదేవి ఎంతో బాధపడ్డారు దీనిని చూసిన భక్తులు అమ్మ మీరు మాట్లాడనే వద్దు మాటలు ఎందుకు తల్లి మిమ్మల్ని చూస్తూ కూర్చొని ఉండడంతోనే మా హృదయాలు ఆనందంతో నిండి పొంగి ప్రవహిస్తున్నాయి అని అన్నారు ఒకరోజు సాయంత్రం మాతృదేవి ఆశ్రమ ప్రాంగణంలోని ఒక చిన్న గుట్ట మీద కూర్చుని సూర్యాస్తమయ సౌందర్యాన్ని తనివి తీరా చూస్తున్నారు అప్పుడు కొందరు సన్యాస శిక్షులు కూడా ఆమెతో ఉన్నారు ఆ రోజు ప్రకృతి సౌందర్యం వర్ణనాతీతంగా ఉంది నీలాకాశంలో తెల్లటి మేఘాలు తేలుతూ ఉన్నాయి వాటిపై సంఖ్యా సూర్యుడు తన కిరణాలను ప్రసరించి ఆకాశాన్ని అత్యంత ఆనందంగా రూపొందించాడు ఈ ప్రకృతి శోభను చూడగానే ప్రకృతికి ఆరా ఆధారమైన పరమాత్మ వర్ణనాతీతమైన సౌందర్యము మహత్వము స్ఫురించిందేమో మాతృదేవి ప్రగాఢ ధ్యానంలో ముగ్ మన్ముగ్నులైపోయారు ఈ విషయం విన్న స్వామి రామకృష్ణానంద మాతృదేవి పర్వతరాజ పుత్రి అయ్యారు అంటూ మాతృదేవి కూర్చున్న గుట్ట మీదకు దూసుకువచ్చారు స్థూల కాయులైన వారు ఎంతో శ్రమతో ఆ గుట్ట మీదకి ఎక్కవలసి వచ్చింది వారి పాదాలపై తమ తల నుంచి దేవీ మహత్యంలోని శ్లోకాలను వల్లిస్తూ కరుణించు తల్లి అంటూ ప్రార్థించారు యాచించే బిడ్డను అనునయించిన తల్లిలా మాతృదేవి ప్రేమతో ఆయన తలను నిమిరారు మాతృదేవి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందిన స్వామి పులకించిపోయారు బెంగళూరు నుండి మద్రాసుకు వచ్చి ఒకటి రెండు రోజులు గడిపిన తర్వాత మాతృదేవి కలకత్తాకు పయనమయ్యారు దారిలో ఆంధ్రదేశంలోని రాజమండ్రిలో బస చేసి గోదావరి నదిలో పుణ్యస్థానం చేసి తర్వాత పూరి జగన్నాథం వెళ్ళి రెండు రోజులు గడిపి స్వామిని దర్శించుకొని పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్ పదకొండవ తేదీ కలకత్తాకు చేరుకున్నారు అక్కడి నుంచి బేలూరు మఠం వెళ్ళారు దక్షిణ భారతాంగ్రంలోని రామేశ్వరం వెళ్ళిన వచ్చిన తమ మాతృదేవికి బేలూరు మఠంలో సాధువులు బ్రహ్మచారు బ్రహ్మచారులు భక్తులందరూ కనీ విని ఎరుగని రీతిలో స్వాగతం పలికారు మాతృదేవి తెల్లటి చీరతో శరీరాన్నంతా పూర్తిగా కప్పుకొని నిదానంగా పాదం మీద పాదం మోపుతూ సజీవ దివ్య విగ్రహంలా మఠద్వారం నుండి గురుదేవుల ఆలయానికి నడుచుకుంటూ వెళ్ళారు శిష్యురాండ్రు భక్తురాండ్రు ఆమెను పరివేష్టించి వచ్చారు మాతృదేవి వెళ్ళే దారికి ఇరువైపుల భక్తులు నిలబడి దేవి మహత్యం పారాయణం చేసుకుంటూ వచ్చారు టపాకాయలు కాల్చారు సుశ్రావ్యంగా పాటలు పాడుకుంటూ కొందరు భక్తులు మాతృదేవిని వెంబడించారు ఆలయ సమీపానికి మాతృదేవి వచ్చినప్పుడు మాతృదేవిని చూచి చూసిన ఆనందపార్వస్యంలో స్వామి బ్రహ్మానంద బాహ్య స్మృతిని కోల్పోయి సమాధి స్థితికి వెళ్ళిపోయారు చాలాసేపటి తర్వాత మాతృదేవి మంత్రాలను ఆయన చెవులలో ఉచ్చరించిన తర్వాత ఆయనకు బాహ్యస్మృతి కలిగింది ఆ తర్వాత మాతృదేవి ఒకే ఒకసారి మాత్రమే ప్రయాణం చేశారు అది పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం ఆమె కాశీకి వెళ్ళడం ఆమెతో పాటు స్వామి బ్రహ్మానంద ప్రబుద్ధులు సన్యాసులు మాతృదేవి బంధువులు భక్తులు పలువురు వెళ్ళారు కాశీలో శ్రీరామకృష్ణ అద్వైత ఆశ్రమానికి సమీపంలో అక్క అప్పుడే కట్టిన లక్ష్మీనివాస్ అనే ఇంట్లో మాతృదేవి బస చేశారు ఈసారి మాతృదేవి కాశీలో రెండున్నర నెలలు గడిపారు అందువల్ల సావకాశంగా కాశీలోని ముఖ్యమైన ఆలయాలకు ఇతర చోట్లకి వెళ్ళి వచ్చారు కాశీకి వచ్చిన మూడవ రోజు అన్నపూర్ణ విశ్వనాథులను దర్శించుకున్నారు తరువాత శ్రీరామకృష్ణ సంఘ ప్రారంభ కాలం నుండి ఆదర్శప్రాయమైన వైద్య సేవలు అందించున్న రామకృష్ణ మిషన్ సేవాశ్రమానికి వెళ్ళారు ఆ ఆశ్రమంలోని విభిన్న వైద్య సదుపాయాలను ఆశ్రమం ఆదర్శప్రాయమైన పద్ధతిలో పేదలకు చేస్తున్న వైద్య సేవలను ప్రత్యక్షంగా చూసి సంతోషించారు ఆశ్రమం ఖర్చులకు డబ్బు ఎలా వస్తుంది ఎవరు దానిని ప్రారంభించారు అనే విషయాలన్నింటినీ ఎంతో శ్రద్ధగా విన్నారు బయలుదేరేటప్పుడు దానిని నడిపించే తమ సన్యాస సంతానంతో ఇక్కడ గురుదేవులు నివసిస్తున్నారు ఆయనతో పాటు సంపదకు అధినేత్రి అయిన లక్ష్మీదేవి సకల హంగులతో నివసిస్తున్నది ఈ చోటు చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది అని అన్నారు తమ నివాసానికి వెళ్ళిన వెంటనే ఒక పది రూపాయల నోటును తమ కానుకగా ఆశ్రమానికి పంపించారు కాశీలోని ప్రసిద్ధమైన ఆలయాలు అన్నిటినీ దర్శించుకున్నారు మాతృదేవి అక్కడ నెలకొని ఉన్న వైద్య నాదేశ్వరుడు తిలబండేశ్వరుడు లాంటి మూర్తులు మట్టి నుండి స్వయంభూగా ఉద్భవించినవారు అన్నారు కేదారనాథుని ఆలయానికి వెళ్ళినప్పుడు హిమాలయంలో ఉన్న కేదారనాథుని ఆలయము కాశీలోని కేదారనాథుని ఆలయము పరస్పర సంబంధం గలవి ఇక్కడ వెలసిన స్వామిని దర్శించిన వారు హిమాలయాలలో కొలువైన కేదారనాథుని దర్శించిన వారవుతారు ఇక్కడ పరమేశ్వరుడు సజీవమూర్తిగా ఉంటున్నాడు అన్నారు కాశీకి సమీపంలోని సాధారణ కూడా మాతృదేవి వెళ్ళారు మొదట ఇది బౌద్ధుల ప్రధాన క్షేత్రంగా ఉండేది మాతృదేవి అక్కడికి వెళ్ళినప్పుడు కొందరు పాశ్చాత్యులు అక్కడ బుద్ధున స్మృతి చిహ్నాలను చూసి వాటి అందంలోనూ గాంభీర్యంలోనూ మైమరిచి నిలబడి ఉన్నారు ఇదిగో వీరంతా గత జన్మలో ఈ బౌద్ధ విహారాలను నిర్మించినవారు తాము నిర్మించిన వాటిని చూస్తూ ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారు అన్నారు సారనాథ్ నుండి కాశీకి తిరిగి వచ్చినప్పుడు ఒక ఘోర ప్రమాదం నుండి మాతృదేవి తప్పించుకున్నారు మాతృదేవితో పాటు వెళ్లిన బ్రహ్మానంద స్వామి అక్కడ నుండి తిరిగి వచ్చేటప్పుడు మాతృదేవి వచ్చిన బండిలో తాము కూర్చొని మాతృదేవిని తాను వచ్చిన బండిలో కూర్చోమని అర్జించారు బండ్లు బయలుదేరాయి కొంతసేపట్లో బ్రహ్మానంద స్వామి కూర్చొని ఉన్న బండికి ఉంచినది గుర్రం పిచ్చి పట్టిన దానిలా దౌడు తీసి ఒక చోట బండి చిన్న మిన్నమై బ్రహ్మానంద స్వామికి కూడా స్వల్పంగా గాయాలయ్యాయి ఈ సంఘటన గురించి మాతృదేవి చెబుతూ ఈ ప్రమాదంలో అసలు నేను చిక్కుకొని ఉండాలి రాకాలు ముందుగానే పసిగట్టి దానిని తానే తీసుకున్నాడు అన్నారు కాశీలో అత్యంత ప్రసిద్ధులైన ఇద్దరు మహాత్ములను మాతృదేవి దర్శించారు వారిలో ఒకరు గంగా తీరంలో నిల నివసిస్తున్న నానక్ సన్యాసి మరొకరు చమిలేరిపురి ఈయన గురుదేవుల అద్వైత గురువైన తోతాపురి సంప్రదాయ దయానికి చెందినవాడు ఆయనతో గోపాల్మ మీకు ఎవరు భోజనం పెడుతున్నారు అని అడిగింది ఆ సాధు ఎవరు పెడతారు నా తల్లి అయిన అన్నపూర్ణదే పెడుతున్నది మరెవరు నాకు అన్నం పెడతారు అన్నాడు ఈ జవాబు విన్న మాతృదేవి ఎంతో సంతోషించారు ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే తమ శిష్యులతో వృద్ధులైన ఆ సాధువు ముఖం నా కళ్ళ ముందే కనబడుతూ ఉంది కళ్ళా కపటం లేని చిన్నారి బిడ్డల ఎలాంటి అద్భుతమైన ముఖం అన్నారు మరుసటి రోజు చమిలేరిపురికి తీపి పదార్థాలు కమలాపండు ఒక శాలువ పంపించారు కాశీలోని ఇతర మహాత్ములను కూడా దర్శించమని మాతృదేవి శిష్యులు వారితో అన్నారు అందుకు మాతృదేవి నేను చమేలీపురిని దర్శించాను ఇక్కడ ఇతరులను దర్శించవలసిన అవసరం ఏముంది ఇక నే ఏ మహనీయుడు ఇక్కడ ఉంటున్నారు అన్నారు పంచ పంతొమ్మిది వందల పదమూడు జనవరి పదహారవ తేదీ మాతృదేవి కాశీ నుండి కలకత్తాకు తిరిగి వచ్చారు